హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పెళ్లి గురించి మాట్లాడదామని వచ్చాను ఒక టాపిక్తో. ఏంటంటే ఈ రోజుల్లో పెళ్ళి అనేది జరగటం అనేది ఒక లవ్ marriage చేసుకొని ఇంటర్ క్యాస్ట్ని చేసుకుందాం అంటే కూడా క్యాస్ట్ అబ్బాయి కానీ అమ్మాయి కానీ క్యాస్ట్ కూడా ఆగిపోతున్నారు అనమాట. పెళ్లి చేసుకోలేకపోతున్నారు, మంచి అబ్బాయిని ప్రేమించి చేసుకోలేకపోతున్నారు. అదేంటంటే మన పెద్దోళ్ళు పెట్టిన ఇవన్నీ. ఒక నిజం చెప్పాలంటే ఒక మంచి సంబంధం పెళ్లి చూపులు కలిగించుకొని పెద్దోళ్ళ ద్వారా పెళ్లి చేసుకొని ఒక మంచిగా సెటిల్ అవ్వటానికి కూడా జాబులు ఉండట్లేదు. మంచిగా జాబ్ చేయటానికి కూడా స్టార్టింగ్లో మన మన యూత్లో ఇప్పుడు శాలరీలు ఎట్లా ఉన్నాయి, సిక్స్ అంటే ఆరు వేలు ఎనిమిది వేలు మహా అయితే పదివేలు. దానివల్ల ఒక అతను పెళ్లి చేసుకోగలుగుతాడా? పిల్లలు అవన్నీ స్ట్రగుల్స్ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు చూసింది ఏంటంటే మనం యూత్ కానీ అంటే యూత్ పెళ్ళి లేకుండా జ ఉంటున్నారు. అది కాక మంచి సంపాదన లేకుండా ఉంటున్నారు. మన నిజం చెప్పాలంటే కొంతమంది ఇల్లు పొలాలు ఉంటే కొంచెం ఇస్తున్నారు పిల్లని, కానీ లేని వాళ్ళ పరిస్థితి అయితే ఇంకా ఘోరంగా ఉంటుందన్నమాట. అంటే వాళ్ళకి ఏంది, సరిగ్గా సంపాదన ఉండాలి, సొంత ఇల్లు అన్న ఉండాలి, లేదా మనం ఏమంటారు గస్ గోల్డ్ అమౌంట్ అట్లా కొంచెం జాబ్ అయితే పర్వాలేదు, గవర్నమెంట్ జాబ్ అట్లా చూస్తున్నారు అనమాట. ఈ పెరిగిపోయింది యూత్ అనేది, పెళ్ళి లేకుండా చాలా బాధలు పడుతున్నారు, శాలరీ లేకుండా అసలు.